నమస్తే sir. Bigg Boss season nine start అయింది. మనం అనుకున్నట్లే లాస్ట్ ఎపిసోడ్లో మనం అనుకున్నట్లు nine celebrities and six commoners అనుకున్నాం. సో సిక్స్ కామనర్స్ తీసుకున్నారు, మనం అనుకున్నట్లే జరిగింది. కాకపోతే నాగ్ అనే పేరు చెప్పుకున్నాం, కానీ నాగ్ని తీసుకోలేదు. మిగతా అన్ని పేర్లు సే మనం అనుకున్నట్లే అనుకున్న పేర్లే సెలెక్ట్ అయ్యారు. తొమ్మిది మంది celebrities and six members commoners, total fifteen members Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. లాస్ట్ ఎపిసోడ్లో మనం అనుకున్నట్లు నాగని తీసుకోలేదు. ఇంకోటి అనుష్క గారు చీఫ్ గెస్ట్కి వస్తారని చెప్పాం, అదొకటి ఫాల్స్ న్యూస్ అండి. ఇంకోటి ఏంటంటే స్మాల్ కరెక్షను, భరణి శంకర్ గారిని మనం భవానీ శంకర్ అని పిలిచాం, but his name was Bharani Shankar. Okay, so ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే నాగ్ గారు మాత్రం గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారండి, First class. So Sonia Sonia పాటతో సో బిగ్ బాస్ ఎంట్రీ జరిగింది. అండ్ బిగ్ బాస్ నాగార్జున గారిని ఇన్వైట్ చేశారు. తర్వాత బ్లైండ్ ఫోల్డ్ ఒక బాక్స్ వచ్చింది, దాన్ని కొన్ని బ్లైండ్ ఫోల్డ్ బాక్స్లో పెట్టి సో హౌస్లోకి తీసుకెళ్ళిపోయి కొన్ని ఫజిల్స్ అవి పెట్టేసి సో హౌస్ మొత్తాన్ని చూపించారండి. సో ఒక్కొక్క ఒక హౌస్ని మాత్రం కంప్లీట్గా చూపించారు. So that is luxurious house, మనం కామనర్స్కి ఇస్తామనుకున్నాం కదా, అది అందరు మొత్తం చూపించారు ఆల్మోస్ట్ మొత్తాన్ని. అవుట్ హౌస్ మాత్రం సో బయట నుంచి చూపించారు. So that is okay. So background B G M మాత్రం అదిరిపోయిందండి, చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంది. తర్వాత మనం బ్యాక్ స్టేజ్కి వచ్చారు నాగార్జున గారు. సో అగ్ని పరీక్ష హైలైట్స్ని చూపించారు. సో అందరినీ ఇంట్రడ్యూస్ చేశారు, కామనర్స్ అందరినీ ఇంట్రడ్యూస్ చేసేసారు. తర్వాత ఫస్ట్ సెలబ్రిటీగా తనూజ గారిని జరగండి జరగండి అనే సాంగ్తో ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేసేసారు. తర్వాత వాళ్ళ నాన్నగారికి ఈ ఫిలిం ఫీల్డ్లోకి వెళ్ళడం ఇష్టం లేదని, సో వాళ్ళ నాన్నగారికి తెలియదని కొంచెం బాధపడుతుంటే నాగార్జున గారు కొంచెం లీడ్ తీసుకొని వాళ్ళ నాన్నగారికి అప్పీల్ చేశారు. సో ఆ విధంగా Tanuja first celebrity, the first person Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది తనూజ గారండి. తర్వాత సెకండ్ సెలబ్రిటీగా మన ఫ్లోరా షైని, యాక్చువల్ ఆశా షైని. సో నాకు ఆ పేరు నేను అనుకోలేదండి, సినిమా వాళ్ళు పెట్టారు. అసలు నా పేరు ఫ్లోరా షైని, ఫ్లోరా షైని అనే పేరుతోనే పిలవండి అని ఆమె నాగార్జున గారిని రిక్వెస్ట్ చేసుకున్నారు. సో వైబ్ ఉంది బేబీ అనే సాంగ్తో ఎంట్రీ ఇచ్చారు. తర్వాత ఆమె బ్రేకప్ స్టోరీ ఏదో ఒకటి ఉంటే పాపం అది ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ అమ్మగారు టీచర్ అంట, నాన్నగారు ఆర్మీ. సో ఆ విధంగా తన యొక్క ఏవిని చూపించారు. సో తన యొక్క స్టోరీ కొంచెం బ్రేకప్ స్టోరీ అందరికీ కొంచెం బాధ అనిపించేటట్లు అనిపించింది. సో తర్వాత థర్డ్గా మనం ఫస్ట్ కామనర్ పవన్ కళ్యాణ్. సో రెగ్యులర్గా మనం ప్రేక్షకుల ఆడియన్స్ వేసిన ఓట్స్ ప్రకారమే పవన్ కళ్యాణ్ గారిని నాగార్జున గారు ఫోటో పికప్ చేసి సెలెక్ట్ చేసేసి ఫస్ట్ కామనర్గా పవన్ కళ్యాణ్ని హౌస్లోకి ఎంటర్ చేపించారు. సో తర్వాత అక్కడ లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత గమ్మత్తు ఏంటంటే మన తనూజ గారు అండ్ ఈ ఫ్లోరా షైనీ గారు ఆల్రెడీ హౌస్లో ఉన్నారు కదా. సో వాళ్ళిద్దరిని పవన్ కళ్యాణ్ గారికి వాష్రూమ్స్ అవి చూపించమని కానీ వాళ్ళు ఆవేశంగా వెళ్ళిపోయి ఆ వాష్రూమ్ చూపించారు. సో తిరిగి బ్యాక్ హౌస్లోకి రాగానే పవన్ కళ్యాణ్ గారిని నాగార్జున గారు అడిగారు, సో ఎవరికి ఆ వాష్రూమ్ క్లీనింగ్ చేసే ప్రాసెస్ ఇస్తారనగానే ఆ షైనీ, ఆ ఫ్లోరా షైనీ అనే ఆమె హడావుడితో నాకొద్దు నాకొద్దని రిక్వెస్ట్ చేయటం స్టార్ట్ చేయగానే పవన్ కళ్యాణ్ చాలా తెలివిగా ఆమెకే ఆ వాష్రూమ్స్ క్లీన్ చేసే వర్క్ని వన్ వీక్కే మాత్రం సుమా అప్పచెప్పేసేసరికి ఆమె కొంచెం ఫీల్ అయినట్టు కనిపిస్తుంది. బయటికి నవ్వుతున్నా సరే కొంచెం ఫీల్ అయ్యింది, గుర్తుపెట్టుకుంటా ఉంది. సో ఎప్పుడో ఒకసారి ఫ్యూచర్లో మాత్రం ఆమె అది ఆ విషయం మనసులో పెట్టుకుందనేది మాత్రం క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుందండి. సో అదొకటి జరిగింది. తర్వాత ఫోర్త్ కంటెస్టెంట్గా మన ఎమాన్యుయల్ ఎంటర్ అయ్యాడండి. ఎంటర్ అయ్యారు, అతని యొక్క ఏవి చూపించారు, ఫస్ట్ క్లాస్గా ఉంది. విలేజ్లో తను ఎలా క్రింద స్థాయి నుంచి పైకి ఎలా వచ్చింది ఏంటి, సో అతని ఏవి మాత్రం చాలా ఇన్స్పైరింగ్గా ఉందండి. సో గ్రేట్, చాలా బాగుంది. తర్వాత కొంతమంది ఫిల్మ్ ఆర్టిస్టులు లైక్ ఫస్ట్ చిరంజీవి గారిని ఇమిటేట్ చేయమన్నారు. సో ఎక్సలెంట్గా చిరంజీవి గారిని బాగా మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి మంచిగా ఇమిటేట్ చేశాడు. సో దానిలో మనం రెగ్యులర్గా వైరల్ అయింది కదా, ఇందువదన కుందగదన వావ్ అని చెప్పేసి అందరిని కొంచెం నవ్వించాడు. సో అదొకటి ఇన్సిడెంట్ జరిగింది. తర్వాత దాని తర్వాత విజయ్ దేవరకొండ గారిని కూడా ఇమిటేట్ చేసి ఎమాన్యుయల్ గారు మనం అనుకున్నట్టే మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సో నేను మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్టే డెఫినెట్గా అతను మంచి కంటెంట్ ఇవ్వగలడు. సో హౌస్లో కూడా మంచి పంచెస్ బాగా ఇస్తున్నాడు. So is going to entertain like anything.
యాజ్ ఎక్స్పెక్టెడ్, ఓకేనా. సో తర్వాత ఫిఫ్త్ కంటెస్టెంట్గా షష్ఠి వర్మ గారు ఎంట్రీ ఇచ్చారు. తన యొక్క సాంగ్ పెర్ఫార్మెన్స్తో ఎంట్రీ ఇచ్చారు. తర్వాత నాగార్జున గారు తన యొక్క సాంగ్ని పెర్ఫామ్ చేయమంటే హలో బ్రదర్లో సాంగ్ని పెర్ఫామ్ చేసేసారు. సో పెర్ఫామ్ చేసి లోపలికి ఎంట్రీ ఇచ్చారు. సరే, తర్వాత జూరీ నుంచి మాత్రం బిందు గారు వచ్చి సో హరీష్ గారి ఫోటోని పికప్ చేశారండి. పిక్ చేసి సో అతన్ని ఇంటి లోపల పంపించారు. సో ఫస్ట్లో నేనే తను అదే భార్యని కొట్టాను అనగానే కొంచెం బిందు గారు అతన్ని కొంచెం నెగిటివ్గా తీసుకున్నారు. తర్వాత తనే ఫస్ట్ అలా అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు ఇప్పటివరకు ఎప్పుడు అబద్ధం చెప్పలేదు, ఏ విషయమైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడటం చాలా బాగా నచ్చిందని చెప్పేసి సో అతన్ని కొంచెం ఇంప్రెస్, అతను వర్క్ అతని పెర్ఫార్మెన్స్తో ఇంప్రెస్ అయ్యానని చెప్పేసి సో అతనికి పాస్ మార్క్స్ ఇచ్చేసి is eligible to enter into the house అని మాట చెప్పారు. తర్వాత ఆయన ఏమన్నాడంటే, ఇక్కడ హరీష్ గారు ఒక మాట అన్నారు, నేను మాస్క్ మ్యాన్ అండి, లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కళ్ళ మాస్క్ తీస్తాను అన్నాడు. అదొకటి చాలా క్యాచీగా అనిపించింది, చాలా నచ్చింది ఆ మాట మాత్రం. సో మనకి బిగ్ బాస్లో కావాల్సింది కూడా అదే కదా. సో సో వండర్ఫుల్. ఓకే, తర్వాత తనూజ లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఆల్రెడీ తనూజ అనే కంటెస్టెంట్ ఉంది కదా సెలబ్రిటీ. సో ఆమె తనూజ అని ఇంట్రడ్యూస్ అయిన తర్వాత, ఓ తనూజ నాకు ఒక క్రష్ ఉంది, నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అని ఒక చిన్న ఇన్సిడెంట్ని అలా చెప్పి చెప్పనట్టు చెప్పాడు అనమాట. తర్వాత స్వీపింగ్ డ్యూటీని మాత్రం హరీష్ ఎమాన్యుయల్కి ఇచ్చాడండి. స్వీపింగ్ డ్యూటీ ఎవరికి ఇస్తారని అడిగితే అది ఈ వీక్ వన్ వీక్ కోసం. సో ఎమాన్యుయల్కి హరీష్ గారు sweeping duty for one week ఇచ్చేసాడు అనమాట. తర్వాత సెవెంత్ కంటెస్టెంట్గా భరణి గారు, మనం అనుకున్నాం కదా ప్రొమోలో చూపించారు కదా, ఒక బాక్స్ ఒకటి పట్టుకొని వచ్చాడు. ఆ బాక్స్లో వాళ్ళ మదర్ ఇచ్చిన లాకెట్ ఏదో ఉన్నట్టు మనకి ప్రొమోలో చూసాము. సో మనం అనుకున్నట్లే ఆ బాక్స్తో కానీ వేరే ఏదో ఒక గ్యాడ్జెట్స్తో మేము లోపలికి ఎంటర్ చెయ్యము అని బిగ్ బాస్ గారు చెప్పేసరికి ఆటోమేటిక్గా అతను హౌస్లో నుంచి బయటకు వెళ్ళిపోయి కొంచెం హైప్, మనం అనుకున్నట్టే ఫస్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం కదా, కొంచెం హైప్ క్రియేట్ చేసి బయటికి వెళ్ళినట్టు వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత వెంటనే దాన్ని కంటిన్యూటీ ఇవ్వకుండా ఏం చేశారంటే, తర్వాత ఎయిత్ కంటెస్టెంట్గా రీతు చౌదరి గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి సో రెగ్యులర్గా యాజ్ యూజువల్ యాజ్ యూజువల్గా మనకి గ్లామరస్ సాంగ్ దబిడి దిబిడి సాంగ్కి మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. చాలా బాగా యాజ్ యూజువల్ మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. తర్వాత నాగార్జున గారు ఆమెని దివ్య అని పిలిస్తే I don't like that name, don't call me Divya అని చెప్పారు. So that is ఒక హైలైట్ పాయింట్, ఆ నేమ్ నాకు నచ్చదని తన ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఏదో చెప్పారు. తర్వాత తన డాడీ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి తన యొక్క కొంచెం ఫ్లాష్ బ్యాక్, ఆ ఊర్లో ఇన్సిడెంట్స్ అవన్నీ చెప్పారు. తర్వాత మనం అనుకున్నట్లే కాసేపటికి భరణి గారిని మన నాగార్జున గారు సైలెంట్గా ఉండేసరికి okay Bigg Boss, okay Bigg Boss అన్నారు. మీ సహృదయంతో మళ్ళీ భరణి గారిని బ్యాక్ పిలిచి లోపలికి అలౌ చేద్దామని బిగ్ బాస్ గారు చెప్పారని చెప్పేసి, తర్వాత ఆయన ఇదేమి లేదు, ఈ బాక్స్లో ఉన్నది కేవలం లాకెట్ మాత్రమే, సో చాలామంది లేడీ కంటెస్టెంట్లు అందరూ లాకెట్స్తో కూడా లోపలికి వెళ్తున్నారు కాబట్టి ఈ లాకెట్తో అతను లోపలికి వెళ్ళొచ్చు అని అతనికి పర్మిషన్ is granted అని మనం అనుకున్నాం. హైప్ క్రియేట్ చేయడానికి భరణి గారిని ప్రోమో కోసం బయటకు పంపించినట్లు మళ్ళీ లోపలికి పిలవటం, సో మనం గెస్ట్ చేసినట్టే జరిగింది. తర్వాత తన యొక్క ఫిజికల్ ఫిట్నెస్ ఎలా, ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరిగింది, so healthy body is healthy mind అని చెప్పేసి తను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయటము, తర్వాత నాగార్జున గారి ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఆయన పొగట్టము, తర్వాత ఈ డెమన్ పవన్తో పుషప్స్ పోటీ పిలిచారన్నమాట, ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోమన్నారు. So Demon Pavan so is a body builder, అతను పిలిచేసి పుషప్స్ పోటీ పెట్టారు ఇద్దరికి. సో అనుకున్నట్లే ఈయన పవన్ గారి కన్నా ఎక్కువ వయసు ఉన్నా సరే భరణి గారు సిక్స్టీ పుష్ పుషప్స్ పైన చేసి సో అతన్ని మీద గెలిచి సో శభాష్ అనిపించాడండి. ఫిజికల్గా is well fit అని తెలిసారు. మనం యాజ్ యూజువల్ మనం చెప్పుకున్నాం. సో భరణి శంకర్ గారు ఫస్ట్లో మనం భవానీ శంకర్ భవానీ శంకర్ అని చెప్పుకున్నాం కదా, అతని ఒరిజినల్ పేరు భరణి శంకర్ గారు, స్రవంతి సీరియల్ ఫేమ్. మనం అనుకున్నట్లే మంచి కంటెస్టెంట్. సో నేను కూడా గెస్ట్ చేయడం ఏంటంటే ఇప్పుడున్న కంటెస్టెంట్లు అందరిలో so is going to be the most powerful contestant అని చెప్పొచ్చు. గట్టి పోటీ ఇస్తాడు, విన్నర్ కూడా అయ్యే అవకాశం ఉంది. It is too early to say, but winner అయ్యే అవకాశాలు మాత్రం మెండుగా కనిపిస్తున్నాయి. అతని యొక్క యాటిట్యూడ్ కానీ, సో అతని యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, సో ఎందుకో నాకైతే బిగ్ బాస్ నైన్ విన్నర్ అన్నీ పర్ఫెక్ట్గా ఏ మిస్టేక్స్ చేయకుండా వెళ్తే అతను విన్నర్ అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అని మాత్రం నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా సో భరణి గారు లోపలికి వెళ్ళిపోయారు. సో తర్వాత ఏమైందంటే నాగార్జున గారు డెమన్ పవన్ కళ్యాణ్ గారి పవన్ సార్ పవన్ డెమన్ పవన్ గారి ఫోటో పిక్ చేసి తర్వాత థర్డ్ కామనర్గా లోపలికి వెళ్ళాడు అనమాట. సో ఏ గర్ల్ అంటే ఏ గర్ల్ నువ్వు లోపలికి వెళ్ళేటప్పుడు ఏ అమ్మాయిని నువ్వు లోపలికి తీసుకెళ్ళగలవు అంటే శ్రీజ పేరు చెప్పాడు, శ్రీజ దమ్ము పేరు చెప్పాడు. సో తర్వాత పవన్ లోపలికి హౌస్, బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గిన్నెలు కడిగే టాస్క్ ఎవరికి ఇస్తామని అడిగితే రీతు చౌదరికి ఇచ్చేసాడండి. So Ritu Chowdary okay okay ఎవరికైనా వర్క్ చేయాలని ఏమన్నా అనిపించదు కదా. సో వెళ్ళిన తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. కొంచెం పైకి ఇష్టం లేకపోయినా, లోపల ఇష్టం లేకపోయినా పైకి మాత్రం ఓకే సార్ ఓకే సార్ అని రీతు చౌదరి కూడా గిన్నెలు కడిగే టాస్క్ని యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. వన్ వీక్ మాత్రమే సుమా. తర్వాత సంజన గారు వచ్చారు చాలా సింపుల్గా. సో ఆమె యొక్క ఏవి చూపించారు, తన యొక్క కొన్ని సాడ్ స్టోరీలు అంటే సో తన లైఫ్లో జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ని, తర్వాత అరెస్ట్ జరిగిందంట, తర్వాత ఒక చిన్న కేసులో ఎలా ఇరుక్కుని, తర్వాత అది క్లియర్ కేసు నుంచి ఎలా బయటపడింది అని చెప్పి కొంచెం ఎమోషనల్ అయ్యారు. తర్వాత తన మ్యారేజ్ గురించి, తర్వాత తన పిల్లల గురించి చెప్పారు. సో పిల్లల్ని వదిలి వచ్చినందుకు కొంచెం ఫీల్ అయినట్టు కనిపించారు. సో అలా సంజన గారు లోపలికి ఎంట్రీ ఇచ్చారు. తర్వాత Ramu Rathod, so song very famous చెప్పింది కదా, సో ఆయన ఎంట్రీ ఇచ్చారు. సో ఏవీలో బొంబాయి సాంగ్, బొంబాయికి రాను సాంగ్తో సో ఏవీలో మళ్ళీ ఒకసారి వేరే డ్యాన్సర్స్తో పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో తన యొక్క తర్వాత లోపలికి వచ్చిన తర్వాత నాగార్జున గారితో సో తన యొక్క అనుభవం ఎలా ఫస్ట్ సింగర్గా ఎలా, తర్వాత డ్యాన్సర్గా ఎలా ట్రాన్స్ఫర్మేషన్ అయింది, ఎలా కష్టపడి పైకి వచ్చింది అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నాగార్జున గారి మీద కూడా ఒక పాట పాడి మంచిగా నాగార్జున గారు కూడా ఇంప్రెస్ చేశారు. తర్వాత నాగార్జున గారు మిస్ వరల్డ్ స్టేజ్ మీద ఇతను సాంగ్ని ప్లే చేశారని ఒకటి చెప్పి అతన్ని చాలా అప్రిషియేట్ చేశారు. తర్వాత అతని యొక్క song five hundred sixty million views అయిందని చాలా గ్రేట్గా చెప్పుకోవాలి. Five hundred sixty million views అయిందంటే ఇంతవరకు దాదాపు వెరీ రేర్గా ఈ యొక్క ఏమంటారు హిస్టరీ ఉంటుందని నాగార్జున గారు నాగార్జున గారు సో రాము రాథోడ్ని చాలా పొగిడారండి. సో అలా రాము రాథోడ్ గారి ఎంట్రీ లోపలికి జరిగింది. తర్వాత జ్యూరీ నుంచి నవదీప్, సో శ్రీజా దమ్ము ఫోటో పికప్ చేశారు. జ్యూరీ నుంచి మనకి నవదీప్ గారు వచ్చారు, శ్రీజా దమ్ము యొక్క ఫోటో పికప్ చేశారు. తర్వాత శ్రీజా దమ్ము హ్యాపీగా, సో మనం ఎక్స్పెక్టెడ్ మనం చాలా మంచి కంటెస్టెంట్, మంచి విషయం ఉందని మనం అనుకున్నాం. సో అనుకున్నట్లే సో ఆమె శ్రీజా దమ్ము యొక్క ఎక్స్పీరియన్స్ ఇన్ అగ్ని పరీక్షలో మన నవదీప్ గారు చెప్పారు. సో హ్యాపీగా అమ్మాయి, సో యాజ్ యూజువల్ నేను చెప్పానా, కామనర్స్లో శ్రీజాదమ్మ కూడా మంచిగా పోటీ ఇస్తుంది వీళ్ళందరికీ. సో లోపలికి వెళ్ళిపోయిన తర్వాత క్లాత్స్, ఈ బట్టలు వాష్ చేసే డ్యూటీని మాత్రం రాము రాథోడికి ఇచ్చింది. సో శ్రీజాదమ్మ గారు. రాము రాథోడ్ మాత్రం చాలా ప్లెయిన్గానే యాక్సెప్ట్ చేశారు. తర్వాత లాస్ట్ సెలబ్రిటీగా సుమన్ శెట్టి గారు సుమన్ శెట్టి గారు లోపలికి వచ్చారు. అతను ఇంతవరకు నాకు తెలియదు, మ్యారేజ్ అయిందంట, ఇద్దరు పిల్లలు. సో తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయారు, ఆయన ఏబీని చూపించారు, కొంచెం ఎమోషనల్ అయ్యారు. తర్వాత నాగార్జున గారు మనకి ఆయన ఏపీ ఏవి చూపించిన తర్వాత సుమన్ శెట్టి గారు లోపలికి సింపుల్గా లోపలికి ఎంట్రీ ఇచ్చేశారండి. తర్వాత నాగార్జున గారు ప్రియా శెట్టి గారు కామనర్లో లాస్ట్ కామనర్గా ప్రియా శెట్టి గారి ఫోటోని పికప్ చేసి సో ఆమె యొక్క ఎక్స్పీరియన్సెస్ని ఎక్స్ప్లెయిన్ చేసేసి బిగ్ బాస్ లోపలికి లాస్ట్ కామనర్గా లోపలికి ఎంట్రీ జరిగింది. సో ఓన్లీ ఫైవ్ కామనర్స్ అని పాజ్ ఇచ్చేసిన తర్వాత వెంటనే ఒక వాయిస్ శ్రీముఖ్ గారు వచ్చారు. సో కొంచెం వాళ్ళిద్దరి మధ్య కన్వర్సేషన్ జరిగిన తర్వాత ఇంకొక కామనర్కి ఛాన్స్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసిన తర్వాత సో నాగార్జున గారు ఓకే చెప్పారు. సో తర్వాత శ్రీముఖ్ గారు మర్యాద మనీష్, మనం అనుకున్నాం మోస్ట్ ఇంటెలిజెంట్ బ్రెయినీ చెప్పాం కదా, is a clever person, there is no doubt in that. But ఫిజికల్గా ఎలా ఎదుర్కొంటాడు అనేది మనం రాబోయే ఎపిసోడ్లు చూస్తాం. సో మర్యాద మనీష్ ఫోటోని పిక్ చేశారు. సో మనీష్ మాత్రం ఫుల్ హ్యాపీ అయిపోయాడు. సో హ్యాపీగా లోపలికి వెళ్ళిపోయారు. సో లోపలికి వెళ్ళిపోయి అందరితో కలిసి మాట్లాడుకోవడం జరిగింది. సో మిగిలిన కామనర్స్ అందరినీ నాగార్జున గారు స్టేజ్ పైకి పిలిచి ఫోటో దిగి వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేశారు. సో ప్రియా మాత్రం కుకింగ్ రోలు మన సంజన గారికి ఇచ్చేసింది. సో బట్ లాస్ట్లో ఏంటంటే ఆమె యొక్క ఇష్టం మీదే నేను కుకింగ్ డ్యూటీ అప్పచెప్తున్నానని ప్రియా గారు అన్నారు. సో బట్ ఆమె యాక్సెప్ట్ చేసి లాస్ట్లో I don't know how to cook అనగానే ఇమాన్యుయల్ షాక్ అయ్యాడు అనమాట. మరి వంట వండుతా ఉన్నారు, but I don't know how to cook అని అంటున్నారు ఏంటా అని ఇమాన్యుయల్ ఒక చిన్న పని చేశారనమాట. సో అలా హౌస్ లోపలకి nine celebrities, six commoners. So మనం అనుకున్నట్టు లోపలికి వెళ్ళారు. తర్వాత మనం అనుకున్నట్లే కామనర్స్కి మాత్రం లగ్జరీ హౌస్, మెయిన్ హౌస్ ఇచ్చారు, అన్ని సౌకర్యాలు ఉంటాయంట. సో మన సెలబ్రిటీస్కి మాత్రం ఆర్డినరీ హౌస్ ఇచ్చారు, బయట అవుట్ హౌస్ అవుట్ హౌస్ ఇచ్చారండి. సో దాంట్లో సౌకర్యాలు ఏమి ఉండవు అని చెప్పారు. ఇమాన్యుయల్ ఏమన్నాడంటే నేను అప్పుడప్పుడు వచ్చి వెళ్ళొచ్చా అని ఒక పని చేశారు. సో అవి తర్వాత డిసైడ్ చేస్తామని చెప్పారు. చివరికి లాస్ట్లో ఏంటంటే వీళ్ళందరికీ హౌస్లో మెయిన్ హౌస్లో ఉన్న వాళ్ళు ఓనర్స్, కామనర్స్ రెంట్ ఇవ్వని టెనెంట్స్ అని ఒక ట్యాక్స్ పెట్టేసి ఎందుకంటే అగ్ని పరీక్షలో చాలా కష్టపడి పైకి వచ్చారు కాబట్టి ఈ కామనర్స్ సిక్స్ కామనర్స్కి ఈ లగ్జరీ హౌస్ ఇస్తున్నాం అని చెప్పారు. సో అది చాలా రీజనబుల్గానే అనిపించింది. సో తర్వాత లాస్ట్కి హౌస్కి లాక్ వేసేసారు. సో రెండు హౌస్ల మీద రెండు కళ్ళు పెట్టండి అని ఒక చక్కటి డైలాగ్ వేసేసి ఫస్ట్ ఎపిసోడ్ మాత్రం కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఈరోజు జరిగిన first episode Telugu Bigg Boss season nine. So చూద్దాం రేపు ఏం జరుగుతుంది, సో ఫర్దర్ ఇంప్రూవ్మెంట్లు ఏం జరుగుతాయి, ఏమేమి టాస్క్లు ఇస్తారు, అవన్నీ మనం వచ్చే ఎపిసోడ్లో సో ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో నేను చెప్పిన ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫర్దర్ ఎపిసోడ్స్లో మళ్ళీ కలుద్దామండి. జై హింద్.